మిరి లోకత ఇంద్ర లోకుగు ఏపల ఎడ్డప్పును బయకునాయి అంచనా నర్చందనావుడు నిన్న ఊరుడును నానా ఈ కట్టుకట్టలను పడితా అందర్థా ಲೋಕೋಡುಗು ಆ ಸ್ವಾತಂತ್ರ್ಯ ಮಿತ್ತಲ ಹಕ್ಕು ಸ್ಥಾಪನೆ ಮಲ್ಪನ ಅಧಿಕಾರ ಉಂಡು ಅಂಡ ಧಾರ್ಮಿಕ ಸ್ವಾತಂತ್ರ್ಯದ ಮಿತ್ತ ಹಕ್ಕು ಸ್ಥಾಪನೆ ಮಲ್ಪನ ಅಧಿಕಾರ ಏತು ಮಲ್ಲ ನ್ಯಾಯಾಧೀಶಲ ಇಜ್ಜಿ ಏತು ಮಲ್ಲ ಅಧಿಕಾರ ಪೀಠ ಲಿಪ್ನ ಇಜ್ಜಿ ಓಹೋ ನೈತಿಕತೆಯ ಪ್ರಶ್ನೆ ಮಲ್ಪನ ಹಕ್ಕು ಎರಗುಂಡಿಯಾ ಲೋಕೋಡು కొన్ని దేవస్థానకి ఆనులే పోవడు నిత్తున్నాడా పొన్ను ఈసత్తి యాను పొగగుండలే కొడుపునత్తి పొన్ను పొన్నదే ఉప్పడు అపగాలి యాన ఆనులు పొగ్గుండేస్థానకు యాన్ల పొప్పెందుకు పోయల నాడా పరిణామ దానే గుర్తుడా

ಕಟ್ಟಲೆ ತುಳು ಮಾಡದ ಕಟ್ಟಲೆ ಪರಂಪರೆಗೆ ಕಲ್ಲು ಪಾರ್ಥ ನಂಬುನಾ ಬನ ಇತ್ಯ ನಡೆಕೊಂಡೇ ಉಂಡು ದೇವರೆಗೆ ದೈವಲ್ಯ ದೈವಲೆಗಾನ ಮಾಡ ಗೊಂಜಿ ಬನ ಹಿಂದೂ ಮಾತ ಮುಲ್ಪದ ಕಟ್ಟು ಕಟ್ಟಲೆ ಎಂದು ಏನು ತೆರೆನಾಯ್ ಸತ್ಯತ್ತ ದೇವರೆಗೆ ದೈವಲ್ಯ ಅಂದಂಡ್ ಹ ಅಂಚಂದು ದೈವಲೆಗೆ ಉಲ್ಪ ಮಾಡ ಕಟ್ಟಾದ ಸಾನ ಕಟ್ಟಾದ ನಂಬಿರತ್ತೇನು ಏನು ವಿರೋಧಿಸವೆ ಊರುಡು ಒಂದಿ ಪರಂಪರೆ జనకులు ఈ సర్వ దేవలకి బట్టే తో పూజ మల్పో అక్కడ కాదు అల్పోయారు ఆయన గిరి అప్పనిపోయారు అత్త ఆయన కాడెత్తిన మురుకుల కలిపి దేవరగి పెరుకోవాలి ఆయా ಇತ್ತೆ ಪ್ರಶ್ನೆ ಆಯ ನೆತ್ತಿರ ಕೊರೋಲಿಯಾ ಅಂದ ಪನ್ಪು ನೆಡ್ತಾ ಆಯ ಗೊತ್ತಿಜ್ಜೆ ಚಿನ ಕೆಲಸ ಮನಪೇ ಹಿಂಸೆಂದು ಪುಪು ನೇನು ವಾ ಶಾಸ್ತ್ರ ವಾ ಧರ್ಮ ಲ ಒತ್ತುಜಿ ಅಂತ ಆಯ ಕೊರಿಪೇಂದ ಗೊತ್ತಿಚ್ಚಿಂದು ಅರ್ಥ ಗೊತ್ತಿತ್ತು ಆಯ್ತು ತೆರಿ ನೆಡ್ತಕ್ಕ ಉಂಟಾವು ಒಂದು ಅನ್ಯಾಯ ಒಂದು ಕ್ಷೇತ್ರ ಆಪಣ ತೆರಿನಾ ತೆರಿದು ತೆರೀದು ಉಂಟಾಯಿ ಜಯ ದೋಷ ಈ ಯಾಯಂ ದಾಯಮಂತೆ ಗೊತ್ತುಂಡ దేవస్థాన ఇచ్చే నల్ పౌల కొరదట్టూత స్థాన ఉండను అవును కమ్ముల మాత ఉండే పినాకలు నిన్నడ ఈ పాత్ర కారణం ఉండు కాడకులు ఇంచిన పూర సేవన అక్కల ఇష్ట అనుసారం అల్పునగా నిన్నర్థదు జన చక్రవర్తిలు అక్కడ ఏరడలో ఉంటాజరా అక్కలు జరి కట్టె కట్టలేని దాయ అవు ఆయాయన జనపద ధర్మ ఆక్రమణ మరీ చక్రవర్తి కజ్జవండు దైవ స్థానల్ పదయకు కోర్త కట్ట ఎంచోడు జీవ రూపంలో దేవర్ బంటేరిన దూత అక్కడ బుర్బు ధర్మద రక్షణ ధర్మద రక్షణకు పోరాదు కర్మ మంపుణున చెప్తున్న దయ్యముకులేమి ఈ మంత్రపులట్టు ఈ పందన్నాడైతే పరిణామ దానే దయ్యముని దేవరు ముని నాన్న దయ్య వన్యముని ఊరువరి అన్నుందర్థ అంచాదు రాజ్యం దైవడు కర్మ నిరతరాయన చెప్పిన శివగణకుడు ముకులను కూడా దిక్పందనవే ఈ తప్పు కమ్ములను ఉంటావు తప్పు అవు దాయ తప్పు దాయ ఉంటాయన్న ప్రశ్న కేందరం ఈ కమ్లకు పగిలిగిపోతున్నాను కమ్లకు కత్తలేగిపోయ్య రెత్తి నకలు వరకు పత్ ఇరువడు ముప్పోడు వెనుకేన నకలేప్పుడు కత్తలేగిలు కమ్ములందనుకున్నావు ఆపుడా అల్ప నరమాణి హాళాయర ఎప్పుడు అనే ఈ ఈ నీన లెక్కంతనయనే ఫనుడు ప్రజకులుంది పండ ఎన్న జోకులు పునగ ఎన్నమ్మన గంట ఉంది పండవు ఎంకు సేర్ననే గంట ప్రజకులు కాని జోకుల ఎన్న జోకుల్ల గంటు పోపు నీ కే రక్తి మిత్తిడిపోతుంది మూడు కేనరు ఎంకులు చూడు అంత కట్టు కట్టలే పొలితన్నాడ మిత్తుదాయమని ఉల్లే கல புட்ட ம பிளதப்பு தவடாஹோமே மச்ச காலாது வர்ஷாத்துல நடுப்பு நடுப்பு நான் பள்ளிக்கு போறேன் அண்ணா யா కొన్ని నమ్మికంది పంపిన కొన్ని ఆధారమే మీడు నమ్మికెం పంపిన జనకులకు దాని ప్రయోజన అప్పుడు అంచెత్తిన నమ్మిక అంచాదుపునగా దేవరిక దైవల్యం పంపిన నమ్ములిగేడు వాపగట్ల కుందేలు ఇచ్చింది పనుపునేది తెదే దాన్ని దైవల్యుకు దామంతిజీ అపగాండ బుర్చాందన కట్టుకట్టలేలు ఆచారణలుంది పనుకునూ ఓడెముట్ట ఉండు కేంద నరమాన్యరికి కేలవరికి బతుకెరిగి బంగా ఉంది ఇది ఒక్క పొదు పొడిచాను ఎక్క ఏ కలస అందు కోరి కాదు ఆయన ఇల్లడే కొనగా నాలుగు జనా ఒట్టి నాలుగు కట్టిన ఏవైతే దండేకి పడిన అయిపోయితేర ఏరు ఏరు ఒట్టి వెళ్ళారు అక్కడిని పూరేళ్ళ తొందు పోయారు మధురాత్రిపోయారు అత్తలేదా పొర ఇల్లదా పొన్ను పొన్నగా లక్కాది లక్క జరిగారు అంటే నెర్ది ಹಾ ಮನ್ಪೆರ್ಲ ಕದೀಪ ಮನ್ಪೆರ್ ಹಾ ಐಡ್ತ ಬೊಕ ತಿನ್ನಗ ಇಲ್ಲದ ಜೋಕ್ಲೆಗಿಜ್ಜಿ ಎಜ್ಜಿ ಎಜ್ಜಿ ಜೈದುಡ್ಲ ಮನದನೆ ಗನಗ ಅಕ್ಲೆಗಿಜ್ಜಿ ಅಕ್ಲೆಗ ರಪ್ಪೆಗತಿ ಓಲಾಂಡಲ ಹಾ ಕಾದುನುಲ್ಲಾಂಡ ಹಾ ಆನೆ ಇಡಿದಿನ ಐತ ವರ್ಣನೆ ಹಾ ಉಂದು ಅಂಚ ಹಾ ಅವು ಉಂಚ ಕಾದ ಉಂಡು ಬೊಕ್ಕ ಉಂಚ ಗಾದು ಒರ್ದ ಕಟ್ಟದ ಅಕ್ಲೆಗ್ ತೂಕ ಒಂಜಿ ಪುರಾಣದ ಕತಗು ತುಪ್ಪಡೆ ಅತ್ತ ಕೋರಿಡಿ ಏಪೆ ಬಗೆ ರಾಮನ ಅಮ್ಮೆ ದಶರಥೆಂದು ಪರ್ಪುನ ಒಂಜಿ ಕೊರದ ಕಟ್ಟದ ದುರ್ಬರಡೆ ಇಕ್ಕಿ ಜೀವನ ಪನ್ಪುನ ಧಾರ್ಮಿಕ ವಿಧಿವಿಧಾನ ఒప్పు కడు పంచినర్బోల్ వదిినట్టు వాకొరి ఓలు కట్టిన ఎంచోలి పూర్వ కట్ట ఆపున తాళ బో ఆటోడు ముగ్గి పెట్టి ముగ్గి నెల్తడు బల్లు కట్టదు ఉంటాను దా ఉంట ఎందుకుంద తుళువ కట్ మాత్ర బుడ్చంద కంలగు బోపు నకల్న కథ ఎలా ఐతి అంచైవ దేవర్ నోలిగా అంచెని యను దైవ దగ్గర మల్ నంబిక దీతన